హాయ్ జనం అందరికి నమస్కారం. అండ్ నా పేరు బషీర్, ఆల్మోస్ట్ మీకు అంతా తెలిసి ఉంటుంది. అండ్ ప్రజెంట్ మనం డెస్టినేషన్ రీచ్ అయిపోయినాము. ఇక్కడ ఇండియా ఫ్లాగ్ అయితే ఇప్పుడైతే హోస్ట్ చేయకూడదు, ఎందుకంటే డిఫరెంట్ పీపుల్స్ వస్తూ ఉంటారు. సో ఇక్కడ యూనియన్ టెరిటరీ కాబట్టి ఫ్లాగ్ హోస్టింగ్ అయితే ఇవ్వలేదు. అండ్ ప్రజెంట్ వచ్చి మనం వరల్డ్ అండ్ టాపెస్ట్ ప్లేస్ గాంధీలో అయితే ఉన్నాము. అసలు చలి అయితే మైనస్ డిగ్రీస్ ఉంది. అసలు అంతే చచ్చిపోతాను అనమాట. ఈ సక్సెస్ కి మాకు పలమనేరు నుంచి చాలా సపోర్ట్ వచ్చింది. అండ్ రామ్ the traveller అనేది కూడా చాలా సపోర్ట్ చేశారు. అండ్ దానికి తగినట్లు మన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శివశంకర్ అన్న కూడా చాలా చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళకన్నా thanks. ఈ జర్నీ ఇక్కడ స్టాప్ చేయనండి, ఇంకా చాలా అంటే చాలా రోజులు, చాలా అంటే చాలా చాలా ముందుకు వెళ్తాను. ఇంటర్నేషనల్ రైడ్స్ కానీ మన ఇండియాలోనే ఎవ్రీ లొకేషన్ వెళ్తాను అనమాట. అండ్ ఈ రైడ్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసిన దానికి మన పలమనేరు కానీ మన ఆంధ్రప్రదేశ్ మన చిత్తూరు డిస్టిక్ కానీ మంచి పేరు తెస్తాను. అండ్ సైకిల్లో రైడ్ చేయడం మన చిత్తూరు డిస్టిక్ నుంచి నేనే ఫస్ట్. అండ్ గర్వంగా ఫీల్ అవుతా. ఇది ఒక ఇండియాలో రికార్డ్ ఉంది, ఎందుకంటే సింగిల్ స్పీడ్ గేర్ సైకిల్ అయితే మనం వచ్చాము, ఎటువంటి గేర్ లేదు, ఒకటే నార్మల్ సైకిల్ వచ్చాము. ఇది వచ్చి చాలా గ్రేట్. అండ్ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే thanks and thank you guys. మనమైతే ప్రెసెంట్ రీచ్ అయిపోయినామంట. क्या भाई गर्म लग रहा है, ठंड लग रहा है? హాయ్ జనం అందరికి నమస్కారం. అండ్ నా పేరు బషీర్, ఆల్మోస్ట్ మీకు అంతా తెలిసి ఉంటుంది. అండ్ ప్రజెంట్ మనం డెస్టినేషన్ రీచ్ అయిపోయినాము. ఇక్కడ ఇండియా ఫ్లాగ్ అయితే ఇప్పుడైతే హోస్ట్ చేయకూడదు, ఎందుకంటే డిఫరెంట్ పీపుల్స్ వస్తూ ఉంటారు. సో ఇక్కడ యూనియన్ టెరిటరీ కాబట్టి ఫ్లాగ్ హోస్టింగ్ అయితే ఇవ్వలేదు. అండ్ ప్రజెంట్ వచ్చి మనం వరల్డ్ అండ్ టాపెస్ట్ ప్లేస్ గాంధీలో అయితే ఉన్నాము. అసలు చలి అయితే మైనస్ డిగ్రీస్ ఉంది. అసలు అంతే చచ్చిపోతాను అనమాట. ఈ సక్సెస్ కి మాకు పలమనేరు నుంచి చాలా సపోర్ట్. సైక్లింగ్ తొక్కుతా అంటే మొత్తం ఆఫ్ రోడింగ్, చాలా అంటే చాలా డిఫికల్ట్ గా ఉంది. ఓకే, టూ డిఫికల్ట్ అనమాట. మనమైతే ప్రెసెంట్ రీచ్ అయిపోయినామంట. क्या भाई गर्म लग रहा है, ठंड लग रहा है? వచ్చామన్నమాట. అండ్ మనం వెళ్ళాల్సింది మొత్తం ఇలా. సైకిల్ అయితే రాకండి, ఎందుకంటే చాలా కష్టపడుతున్నాము, అస్సలు అవ్వదన్నమాట. చూడండి అక్కడ కార్స్ వెళ్తానేది, అట్లా వెళ్ళాలి. మనకి వెళ్ళేకి అరౌండ్ 4 to 5 hours పడుతుంది అనుకుంటున్నాను. మనమైతే తోసుకొని వెళ్తున్నాం మన ప్రెసెంట్. చూద్దాం ఎంతసేపు పడుతుంది ఏంటి అని. మన జర్నీ మొత్తం ఇలా ఉంటది. అండ్ ఇక్కడ వచ్చి 1 hour 7 minutes కార్కి బైక్కి చూపిస్తుంది. అండ్ టైం వచ్చి 7:24 అవుతుంది. అండ్ మనం సైకిల్ కదా ఎంతసేపులో వెళ్తామో చూద్దాము. మొత్తం అప్పిల్లే, చూద్దాం ఎంతసేపు వెళ్తుంది ఏమి. అయితే డెస్టినేషన్ రీచ్ అండ్ ఇది వచ్చి వరల్డ్ అండ్ టాపెస్ట్ ప్లేస్ అనమాట. అండ్ ఇదంతా మన పలమనేరు నుంచే నాకు సపోర్ట్ దొరికిన వాళ్ళే ఇక్కడికైతే రీచ్ అయినాను. అండ్ ఇక్కడి నుంచి అయితే మనం ఇండియాలో లాస్ట్ విలేజ్ అయితే వెళ్తాము. సైకిల్ రావడం చాలా గ్రేట్ థింగ్. అండ్ మీకు చూపిస్తాను, మొత్తం మంచి చలి అయితే మైనస్లో ఉంటుంది అనమాట ఈవినింగ్ టైంలో. వచ్చింది చాలా రాంగ్ టైం. చూడండి, వరల్డ్లోనే టాపెస్ట్ మూమెంట్ ప్లేస్ ఇదే. మొత్తం మనకి ఎటు చూసినా మంచు పర్వతాలే. కొంచెం చలి వస్తుంది అనమాట. ఇవంతా పనికి రావు ఇక్కడ. సో వచ్చేటప్పుడు కొద్ది మంచి గ్లోజులతోనే రండి, ఎందుకంటే మళ్ళీ ఏదో చాలా కష్టపడతారు. So try better to come with proper gear.